అమ్మ కోరిక నాటిక వింటారు. రచన శ్రీమతి ఎస్వి ఉషానాయుడు, నిర్వహణ శ్రీమతి ఎల్లంరాజు సరోజ నిర్మల.
కోరికలు ఏమిటో కనుక్కున్నారా?
అమ్మ కోరికలా? ఏంటవి?
కన్నబిడ్డలైన మీ కోరికలు మీరు చెప్పకుండానే గ్రహించి నెరవేరుస్తుంది. మరి ఆవిడ కోరికలు ఏమిటో ఎప్పుడైనా తెలుసుకున్నారా?
లేదు, నేను ఎప్పుడూ ఆ విధంగా ఆలోచించలేదు.
మనం ఇప్పుడు మన స్వార్థమే చూసుకుంటున్నాం. మామయ్య గారికి అత్తయ్య గారికి కూడా కోరికలుంటాయని, అవి తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉందని మర్చిపోయాం.
ఇంతకీ ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఏముంది, అవేమిటో తెలుసుకుని తీర్చడమే.
అవును మోహన్, నువ్వు చెప్పింది కరెక్ట్. అమ్మా అమ్మా ఇలా రా ఒకసారి.
ఏంట్రా పనిలో ఉన్నాను, ఏం కావాలో చెప్పు.
ఆ పని తర్వాత చూసుకుందు గాని ముందు నువ్వు ఇలా రామ్మా.
చెప్పండి, ఏమిటి విషయం?
మామయ్య, మీరు కూడా ఆ పుస్తకాన్ని కాసేపు అవతల పెట్టి ఇలా వచ్చి కూర్చోండి.
ఎరా, ఏదైనా సీరియస్ విషయమా? ఏమిటి సుశీల?
ఏమోనండి,
మేమంతా ఓ విషయం చర్చించుకున్నాం, దాని గురించి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాం.
అమ్మా, నీ జీవితంలో నీకు తీరని కోరికలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి ఏమిటో చెప్పమ్మా.
చక్కటి ఇల్లు, రత్నాల్లాంటి పిల్లలు, సంసార నావకి చుక్కానిలా అన్నీ తానే అయ్యి దారి చూపించే భర్త. హాయిగా బతికేస్తున్నాను. ఇంకా నాకేం కోరికలుంటాయిరా?
అది కాదత్తయ్య, ప్రతి మనిషి జీవితంలోనూ ఎన్నో కోరికలుంటాయి. కొన్ని తీర్చుకుంటాం, కొన్ని తీరకుండా మనసు పొరల్లో మిగిలిపోతాయి. అలా తీరని కోరికలు ఏమైనా ఉంటే చెప్పండి అత్తయ్య.
ఇంతకీ ఈ టాపిక్ మీద ఇంత చర్చ దేనికిరా?
అది కాదు నాన్న, చిన్నప్పటి నుంచి మమ్మల్ని అల్లారు ముద్దుగా పెంచారు, చదువులు చెప్పించారు, అన్నీ మా ఇష్ట ప్రకారమే జరిపించారు. రెక్కలు వచ్చిన పక్షుల్లా మేము ఎగిరిపోయాం.
పైగా పండుగలకు పబ్బాలకు వచ్చే మాకోసం ఎదురు చూపులు చూస్తూ మేము అడిగే గొంతెమ్మ కోరికలన్నీ తీరుస్తున్నారు. తల్లిదండ్రులుగా ఇప్పటిదాకా మీరు మాకు అన్నీ చేశారు, ఇంకా చేస్తున్నారు. మరి మేము మేమేం చేస్తున్నాం నాన్న మీకోసం?
చెప్పమ్మా, నీ కోరికలు ఏమిటో చెప్పు. అవి ఎంత కష్టమైనవైనా సరే తీర్చడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. చెప్పమ్మా. నాన్న, నువ్వైనా చెప్పు నాన్న.
ఎంత పెద్దవాళ్ళైపోయారా మీరు. జీవితం ఆరంభంలో ఉన్నవాళ్ళు మీరు. జీవితానికి టాటా చెప్పాల్సిన వాళ్ళం మేము. కోరికలైనా ఇష్టాలైనా అవి నెరవేరటం మీకు ముఖ్యం. ఇక మాకంటావా, అన్నీ అయిపోయి ఆఖరి పిలుపు కోసం ఎదురు చూస్తున్నవాడు. అటువంటి మాకు ఇంకా కోరికలు ఇష్టాలు ఏమిట్రా కన్నా? అయినా మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నేను ఆఖరి శ్వాస తీసే ముందు కూడా మీ అమ్మ చేతి కాఫీ తాగాలనేదేరా నా కోరిక.
మీ కోరికలు తీర్చాలనే కోరిక తప్ప మాకింకేం కోరికలుంటాయమ్మా?
అదేం కుదరదత్తయ్య, మీ కోరికలు ఏమిటో చెప్పాల్సిందే. నేను మిమ్మల్ని నా తల్లిదండ్రులుగానే భావిస్తున్నాను, అందుకే అడుగుతున్నాను. చెప్పండి అత్తయ్య.
సరేగాని భోజనానికి వేళవుతుంది, నాకు వంటింట్లో చాలా పనుంది, చూసొస్తా.
నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
వంటింట్లో పని నేను కీర్తి కలిసి చకచకా చేసేస్తాం కానీ మీరు ఏదో ఓ సాకు పెట్టి తప్పించుకోవడానికి వీల్లేదు. మీరు ఇలా కూర్చోండి అత్తయ్య.
చెప్పమ్మా.
మీరైనా చెప్పండి నాన్న అమ్మకు.
ఇన్నేళ్ల మన సహజీవనంలో నేను తీర్చలేకపోయిన నీ కోరికలేమిటో తెలుసుకోవాలని నాకు కూడా చాలా కుతూహలంగా ఉంది. I'm so sorry Susheela, ఇలాంటి ప్రశ్న ఒకటి నిన్ను అడగాలన్న ఆలోచనే నాకు రాలేదు. ఆ పనేదో ఇవాళ మన పిల్లలే చేస్తున్నారు. చెప్పు సుశీల.
నువ్వు చెప్పాల్సిందే.
అవును, చెప్పాల్సిందే.
చెప్పండి అత్తయ్య.
నావన్నీ చాలా చిన్న కోరికలర్రా, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
తీరనప్పుడు చిన్న కోరికలైనా పెద్ద కోరికలుగానే లెక్క. అవేంటో చెప్పమ్మా.
ఏమండి, నాకు నాకు మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనుందండి.
ఏమిటి, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలనుకోవడం కూడా ఓ కోరికేనా? అసలు ఆ పల్లెటూళ్ళలో ఏముందమ్మా వెళ్ళడానికి?
ఆ మురికి ఇల్లు, బురదతో నిండిన రోడ్లు, ఓ గాడ్, ఇంతకీ ఏముందమ్మా అక్కడ నువ్వంతగా చూడాలనుకునేది?
అక్కడ మా అమ్మ ఉంది. ఆ మురికి వాడల్లో, ఆ పేడ వాసనల మధ్య చదువు సంధ్య లేకపోయినా కన్న పేగు తీపితో ముసలి వయసులో ప్రతి పండక్కి నేను వస్తానని ఆశగా ఎదురు చూసి చూసి నేను రాకపోవడంతో నిరాశతో నలిగిపోయి మళ్లీ పండక్కైనా తప్పకుండా నేను వస్తానని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసే మా అమ్మ మా అమ్మ ఉందర్రా అక్కడ.
దానికి అంత బాధపడటం ఎందుకు అత్తయ్య? ఆమెని ఇక్కడ తీసుకొస్తే సరిపోతుంది కదా.
మనమే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలా? ఆవిడిక్కడికి వస్తే?
మనమే వెళ్ళాలి, ఆవిడ రాకూడదు అనే ఆంక్షలేమీ లేవు కీర్తి. చూడు, వయసులో ఉండి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న నువ్వే ఆ ఊరికి వెళ్ళాలంటే రోడ్లు సరిగ్గా లేవని, ఒళ్ళు హూనం అవుతుందని ఇంతగా భయపడుతున్నావే. మరి నిటారుగా నిలవలేని, కళ్ళు కూడా సరిగ్గా కనిపించని ఈ వయస్సులో ఆవిడ్ని కష్టపెట్టాలనుకోవడం న్యాయమేనా? అది మన స్వార్థం కాదు.
పిచ్చి సుశీల, ఇంతకీ మీ అమ్మను చూడాలనేది ఒక్కటేనా నీ కోరిక?
ఇంకా చాలా కోరికలున్నాయండి. మా అమ్మ ఒడిలో పడుకోవాలని, చిన్ననాటి కథలన్నీ మా అమ్మ చెప్తుంటే వింటూ నిద్రపోవాలని, అమ్మ చేతి గోరుముద్దలు తినాలని, అల్లరి పనులు చేసి అమ్మ చేత ముట్టికాయలు తినాలని, ఇలా ఎన్నో ఎన్నో కోరికలున్నాయండి.
మరి మరి ఎన్నాళ్ళు మాకెందుకు చెప్పలేదమ్మా?
నా స్వార్థం కోసం చెప్పలేదురా వంశీ.
నీకు స్వార్థమా? ఏంటమ్మా అది?
నా పిల్లలైన మీరు ఉద్యోగాల వల్ల చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళుగా అయ్యారు. మీరందరూ వచ్చి చేరేది ఏ పండక్కో పబ్బానికో, ఏ ఆరు నెలలకో సంవత్సరానికో వచ్చే మీకోసం ఎదురు చూస్తూ, మీరు రాగానే మీకు ఇష్టమైనవన్నీ చేసి పెడుతూ నట్టింట్లో సందడిగా తిరిగే మిమ్మల్ని కన్నుల పండగగా చూసుకోవాలనే నా స్వార్థం. ఆ స్వార్థమే మా అమ్మను చూడాలనే కోరికను మనసు పొరల అడుగున దాచేసిందమ్మా.
ఊరుకో సుశీల.
కీర్తి, నువ్వు వెళ్ళి మన ఇద్దరి బట్టలు సర్దు. వంశీ, మాధవి, మీరు కూడా ప్రయాణం కండి. మామయ్య గారు, మీరు కూడా త్వరగా బయలుదేరండి.
ఎక్కడికయ్యా ఇప్పటికిప్పుడు బయలుదేరమంటున్నావు?
ఇంకెక్కడికి నాన్న, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
వంశీ, ఏమిటా అనేది? నిజంగానా? నిజంగా మనం మా అమ్మ దగ్గరికి వెళ్తున్నామా?
అవునమ్మా అవును. మీ అమ్మ దగ్గరకు వెళ్ళాలన్న నీ చిన్న కోరికను ఇంత పెద్ద కోరికగా మిగిల్చినందుకు చాలా బాధగా ఉందమ్మా. అదిగాక అమ్మమ్మ చేతి గోరుముద్దలు ఒకటో రెండో మొట్టికాయలు కూడా తినాలని నాకు కోరికగా ఉందమ్మా.
ఒరే అన్నయ్య, గోరుముద్దల సంగతి ఏమో గాని మొట్టికాయల కోసమైతే నువ్వు అంత దూరం వెళ్ళక్కర్లేదురా.
మరి
నేనున్నానుగా, నీకెన్ని మొట్టికాయలు కావాలో చెప్పు, నేను వడ్డిస్తాను.
నిన్ను నిన్నేం చేస్తానో చూడు.
అమ్మా చూడమ్మా.
ఆపండర్రా మీ అల్లరి.
అమ్మ కోరిక నాటిక విన్నారు. ఇందులో తండ్రి శ్రీ ఎంబీకేఆర్ ప్రసాదరావు, తల్లి శ్రీమతి ఆలపాటి లక్ష్మి, కొడుకు శ్రీ నడిమింటి జగ్గారావు, కోడలు శ్రీమతి పిఎల్ శారద, కుమార్తె కుమారి ఏకే శ్రీదేవి, అల్లుడు శ్రీ కె వసంత్. రచన శ్రీమతి ఎస్వి ఉషానాయుడు, నిర్వహణ శ్రీమతి ఎల్లంరాజు సరోజ నిర్మల, సహకారం శ్రీ ఎం దక్షిణామూర్తి.